అది నందిని అత్తగారిల్లు. అరుగు మీద కూర్చొని బాధపడుతూ ఉంటాడు మనోహర్ తండ్రి. అక్కడికి నందిని తండ్రి అంజయ్య వస్తాడు. ఎలా జరిగింది బావగారు? అసలు ఎప్పుడు జరిగింది? ఏం జరిగినా ఎలా జరిగినా పోయిన ప్రాణం తిరిగి రాలేదుగా. మా వాడి చావుకు కారణం మీ అమ్మాయో లేకపోతే మేము అన్నది అర్థం కావట్లేదని అనుకుంటున్నారు కదా. అలా కాదు బావా, అల్లుడు మంచిగా గట్టిగా ఉండేవాడు కదా, మరెలా చనిపోయాడన్నదే నాకు నమ్మకంగా లేదు. ఎంత మంచిగా ఉండి ఏం లాభం, వాడితో నేను కదా చితికి నిప్పు పెట్టించుకునేది. కానీ ఇప్పుడు నేను వాడి చితికి నిప్పు పెడుతున్నాను. ఇంతకు మించి నరకయాతన ఎక్కడైనా ఉంటుందా బావా అంటూ పసిపిల్లాల్లా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటాడు మనోహర్ తండ్రి. ఎలా ఓదార్చాలో అర్థం కాదు అంజయ్కి. ఏడు బావా ఏడు, మనసులో గడ్డకట్టిన బాధంతా కరిగిపోయేలా ఏడువు. కన్న కొడుకు మన కళ్ళ ముందే కాటిలో కాలిపోవడానికి సిద్ధమైనప్పుడు ఆ బాధను తీర్చడం ఎవరి వల్ల కాదు బావా. ఇక మనోహర్ తండ్రి ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోపక్క హాస్పిటల్ మార్చురీ గదిలో స్ట్రెచర్ మీద పడుకున్న నందిని ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. లేచి కూర్చుంటుంది. దిక్కులు చూస్తూ ఉంటుంది. తను ఎక్కడ ఉందో అర్థం కాదు నందినికి. అంత అయోమయంగా ఉంటుంది. నేనేంటి ఇక్కడ ఎందుకున్నాను అనే అనుమానపు ప్రశ్నలు నందిని మనసులో సుడులు తిరుగుతూ ఉంటాయి. స్ట్రెచ్చర్ మీద నుంచి కిందకు దిగి గబగబా తలుపు దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. తలుపు కొడుతుంది.
ఉన్నారా ఎవరైనా? తలుపు తీయండి, నేను చావలేదు, బతికే ఉన్నాను
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది నందిని. తలుపు కొడుతూ ఉంటుంది. తలుపుల శబ్దాలు, అరుస్తున్న అరుపులు వినపడతాయి వార్డ్బాయ్కి. అంతే, వాడు భయపడుతూ నెమ్మదిగా తలుపు దగ్గరికి వస్తాడు. ఎవరు?
నా పేరు నందిని అండి, ముందుగా తలుపులు తీయండి, ఇక్కడ ఉండలేకపోతున్నాను.
వార్డ్బాయ్ భయపడుతూ ఉంటాడు. వెంటనే మొబైల్ తీసి నర్స్కి కాల్ చేస్తాడు. నందిని బాబు పాలు తాగి అప్పుడే పడుకుంటాడు. నర్సు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అది వార్డ్బాయ్ నెంబర్ కావటంతో కాల్ని రిసీవ్ చేసుకుంటుంది నర్సు. సిస్టర్, మార్చురీ లోపల నుంచి ఎవరు నందిని అంట, బతికే ఉన్నాను, నన్ను ఎందుకు ఇక్కడ ఉంచారు, తలుపు తీయండి అని అరుస్తూ తలుపు కొడుతుంది సిస్టర్. ఇక నర్సు వెంటనే బాబును పడుకోబెట్టి గబగబా వార్డ్ బాయ్ దగ్గరికి వస్తుంది. వార్డ్ బాయ్ భయపడుతూ ఉంటాడు. అక్కడికి నర్సు వస్తుంది. తలుపు కొడుతున్న శబ్దాలు నిజంగానే వినపడుతూ ఉంటాయి. సిస్టర్ కూడా షాక్ అవుతుంది.
అన్నా, మీకు దండం పెడతాను, నేను ఈ కంపు భరించలేకపోతున్నాను, తలుపు తీయండి. ఎవరు నువ్వు? నా పేరు నందిని, నేను ఇంకా చావలేదండి. చనిపోయిననుకొని నన్ను ఈ శవాల గదిలో ఉంచారు. నేను చావలేదు, మీరైనా నన్ను బయటికి రానివ్వండి.
ఆ మాటలు విన్న నర్సు వార్డ్ బాయ్కి తలుపు తీయమని సైగ చేస్తుంది. వార్డ్ బాయ్ తలుపులు తీస్తాడు. అంతే, ఆ మార్చురీ నుంచి నందిని బయటకొస్తుంది.
నర్సు నందినిని చూసి గుర్తుపడుతుంది. నందిని కూడా నర్సును చూసి గుర్తుపడుతుంది.
నందిని, నువ్వు చనిపోలేదా? లేదు సిస్టర్, చావలేదు. అయినా నా బాబు గాని పాప గాని ఎక్కడ సిస్టర్? బాబు ఉన్నాడు, పాలు తాగి పడుకున్నాడు నందిని. నాకు నా బాబుని ఒక్కసారి చూపించండి.
ఇక ఇద్దరూ మార్చరీ రూమ్ దగ్గర నుంచి బయలుదేరి బాబు దగ్గరికి వస్తారు. బెడ్ మీద నందిని కొడుకు హాయిగా పడుకుని ఉంటాడు. కొడుకుని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది నందిని. డాక్టర్ నందిని దగ్గరికి వస్తాడు. ఆమె చేయి పట్టుకుని నాడీ చెక్ చేస్తాడు. ఆ తర్వాత హార్ట్ బీట్ కూడా చెక్ చేస్తాడు. అంతా మామూలుగానే ఉంటుంది. డాక్టర్ షాక్ అవుతాడు. ఇదేంటి, బాబు పుట్టగానే నందిని చనిపోయింది. అప్పుడసలు ఎలాంటి నాడీ స్పందన లేదు, హార్ట్ బీట్ కూడా పనిచేయలేదు. అప్పుడు ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నావు నందిని నువ్వు. అన్నీ చెక్ చేశాకే తెలిసింది నువ్వు చనిపోయావని. అందుకే నిన్ను మార్చరీకి పంపించావు. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఇదేదో మెడికల్ మిరాకిల్లా అనిపిస్తోంది. ఇలాంటి ఒక విధంగా దేవుడి లీలనని కూడా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్.
ఏదేమైనా నువ్వు బతకడం, నీ కొడుకుని చూసుకోవడం చాలా సంతోషంగా ఉంది నందిని.
ఇంతలో నర్స్ మొబైల్ ఫోన్ రింగ్ అవుతోంది. నంబర్ చూస్తుంది. ఆ నెంబర్ ఎక్కడో చూసినట్టు కాల్ చేసినట్టు అనిపిస్తుంది నర్స్కి. కాల్ని రిసీవ్ చేసుకుంటుంది.
హలో, చెప్పండి.
ఇక అవతల నుంచి మనోహర్ తండ్రి మాట్లాడతాడు. హలో, ఎవరమ్మా? నేను మనోహర్ వాళ్ళ తండ్రిని మాట్లాడుతున్నాను.
మనోహర్ వాళ్ళ నాన్ననా?
ఆ మాట విని నందిని నర్స్ మొబైల్ని తీసుకుని మాట్లాడుతూ ఉంటుంది.
హలో మావయ్య, నేను మావయ్య నందిని మాట్లాడుతున్నాను.
అమ్మా నందిని, ఎక్కడున్నావు తల్లి? ఇక్కడ నీ భర్త మనోహర్ చనిపోయాడు తల్లి. ఆ మాట వినగానే నందిని మనసు ముక్కలైపోతుంది. చాలా రోజుల తర్వాత అత్తింటి వారితో మాట్లాడడం, తన భర్త చావు గురించి చెప్పటం నందినికంత అయోమయంగా ఉంటుంది. అమ్మా నందిని, ఇప్పుడు నువ్వెక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే వెంటనే బయలుదేరి ఇంటికొచ్చే తల్లి. మనోహరిక మనకి లేడు, చివరి చూపైనా చూసుకుందూ రా తల్లి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మనోహర్ తండ్రి. అతని పక్కనే ఉన్న అంజయ్య ఎవరు అని అడుగుతాడు మనోహర్ తండ్రిని. అవును బావా, మనోహర్ చనిపోయిన విషయం చెప్పాను. ఎక్కడుందో తెలియదు గాని ఖచ్చితంగా వస్తుంది. నందిని వచ్చిన తర్వాతే మనోహర్ అంత్యక్రియలు చేద్దాం అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి అప్పుడే ఒక పెద్ద మనిషి వస్తాడు. చెయ్యాల్సిన కార్యక్రమాలు మొదలు పెట్టండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువసేపు ఉంచుకోవడం అంత మంచిది కాదని అందరూ అభిప్రాయపడుతున్నారు. మా కోడలు వస్తుందండి, తను రాగానే అంత్యక్రియలు మొదలెట్టేద్దాం. ఆలస్యం అంతగా ఏం లేదండి, దగ్గరలోనే ఉందంట. తన భర్తను చివరిసారి చూడకుండా చేయటం అంత మంచిది కాదండి.
ఇక ఆ మాట విన్న పెద్ద మనిషి మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. తన భర్త చనిపోయిన విషయం తెలుసుకున్న నందిని ఏడుస్తూ పడుకున్న బాబుని ఎత్తుకొని తన అత్తగారింటికి బయలుదేరుతుంది. తనకు పుట్టిన బాబుని తీసుకుని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. నర్సు ఆ బాబుని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక రెండు మూడు గంటలు గడిచిన తర్వాత నందిని తన భర్తను చూడ్డానికి రాకపోవడంతో ఇక రాదేమోనని పెద్దవాళ్లు తొందర పెడతారు. దాంతో మనోహర్ని శ్మశానంలోకి తీసుకొస్తారు. కట్టెలు పేర్చి వాటిపై మనోహర్ని పడుకోబెడతారు. అప్పుడు సరిగ్గా తన బాబుని ఎత్తుకొని పరుగులాంటి నడకతో నందిని అక్కడికి చేరుకుంటుంది. కట్టెల మీద పడుకుని ఉన్న భర్తను చూసి బోరున విలపిస్తుంది నందిని.
ఇదిగోండి మన బాబు. నా జీవితాన్ని ఇలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవడం మీకు కరెక్ట్ కాదండి. ఇంకా నేను తప్పు చేసిన ఆడదానిలాగే బతకాల్సిందేనా? మీరు బతికి నిజాన్ని బతికిస్తారని నేను ఇంతకాలం ఓపికతో ఉన్నాను. ఇక మీరు లేరు. ఇప్పుడు నిజం ఎవరికి చెప్పాలి? నేను నేను ఏ తప్పు చేయలేదని ఎవరికి నిరూపణివ్వాలి చెప్పండి? ఎవరికి నిరూపణివ్వాలో చెప్పండి. చేయాల్సినంత చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఎందుకే తెగ ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నావు, తెగ గౌరవం ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు? నీవు చేసిన ఆ పాడు పనికి నా కొడుకు కృంగిపోయాడు. వాడు నిన్ను తలుచుకొని ఏడవని క్షణం లేదే, బాధపడని నిమిషం లేదు
అంటూ కోపంగా కొడుకు శవం దగ్గర ఏడుస్తున్న నందిని దగ్గరికొచ్చి జుట్టు పట్టుకుని బాలింతరాలను కూడా కనికరం లేకుండా ఈడ్చుకుపోతుంది మనోహర్ తల్లి.
అత్తయ్య, నా మాట వినండి, చివరిసరిగా ఆయన చూసుకొనివ్వండి. నీ కాళ్ళు మొక్కుతా అత్తయ్య, మీకు దండం పెడతా
అంటూ ఏడుస్తూ ఉంటుంది నందిని. మనోహర్ తల్లిని బ్రతిమాలుతుంది. అయినా మనోహర్ తల్లి మనసు కరగదు. ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటుంది.
చూడు, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావంటే వాడి ఆత్మకి శాంతి దొరకదు. దెయ్యమై మన చుట్టే తిరుగుతూ ఉంటాడు. చివరికి చనిపోయిన తర్వాత కూడా వాడు నిమ్మలంగా ప్రశాంతంగా ఉండనివ్వవా?
ఇంతలో వాళ్ళ దగ్గరికి మనోహర్ తండ్రి వస్తాడు. తన భార్యతో గొడవ పడుతూ ఉంటాడు. నందిని ఏడుస్తూ తన కొడుకుని ఎత్తుకుని మనోహర్ శవం దగ్గరికి వస్తుంది. కాష్టం మీద కూర్చుంటుంది. తన ఒడిలో పుట్టిన కొడుకుని కూర్చోపెట్టుకుని భర్త శవంపై కూర్చుంటుంది. అలా నందినిని చూసేసరికి అందరూ షాకవుతారు. రెండు చేతులు జోడించి అందరికీ నమస్కారం పెడుతూ ఇలా అంటుంది నందిని.
అయ్యా పెద్ద మనుషులారా, నా ఈ ఒక్క కోరికను మన్నించండి. నా భర్తతో పాటు నన్ను కూడా కాల్చేయండి. ఆయన లేని ఈ లోకంలో నేను నా కొడుకు బతకలేం. ఎవరి దగ్గర నేను నిరూపించుకుందామని ఆరాటపడ్డానో ఆయన ఇప్పుడు లేడు. ఇక నేను బతకడం దండగా.
ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు నందిని అసలు ఏం మాట్లాడుతుందో, ఎందుకలా మాట్లాడుతుందో అర్థం కాదు. అంతా అయోమయంగా అనిపిస్తుంది. భర్త చనిపోతే భార్యను కూడా సజీవ దహనం చేసినట్టు మన పురాణాల్లో చదువుంటాం. ఇప్పుడు నందిని కూడా తనను తన భర్తతో పాటు కాల్చేయండి అని వెళ్ళి భర్త పక్కనే కూర్చుంది. చూడమ్మా, నీ బాధ ఏదైనా ఉంటే తరువాత మాట్లాడదాం. ఇప్పుడు నీ భర్త చనిపోయినందుకు జరగాల్సిన కార్యక్రమం జరగనివ్వు.
అయ్యా, మా ఆయనతో పాటు నన్ను నా బాబుని కూడా కాల్చండి. వద్దండి, ఆ తప్పు మాత్రం చేయొద్దు. నా కొడుకు పుణ్యాత్ముడు, పైగా దీనివల్ల చనిపోయాడు. ఇది పుట్టింటి నుండి ఇంకా రాలేదని, ఇకపై కూడా రాదనే బాధతోనే నా కొడుకు చచ్చిపోయాడు.
అప్పుడే అక్కడికి ఒక ఇన్స్పెక్టర్ వస్తారు. మరి పురుగుల మందు బలవంతంగా తాగించి చంపేశారని మీ కోడలు మీ మీద కేసు పెట్టింది. ఆ మాట విని షాక్ అవుతారు అక్కడ ఉన్నవారందరూ. వాళ్లతో పాటు నందిని కూడా షాక్ అవుతుంది. అప్పుడు నందిని తనలో తాను ఇలా అనుకుంటుంది,
నేనెప్పుడు కేసు పెట్టాను? హాస్పిటల్లో ఉండగానే నా భర్త చనిపోయాడని తెలుసుకొని ఏడుస్తున్న నా చంటి పిల్లాడిని ఎత్తుకొని నేను నా భర్త దగ్గరకు వచ్చాను కదా. నేను ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదే, ఎలాంటి ఫిర్యాదు చేయలేదు
అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఎవరైనా ఎక్కడైనా కన్న కొడుకు విషమిచ్చి చంపుకుంటారా చెప్పండి? అదంతా అబద్ధం సార్.
మనోహర్ నీ కన్న కొడుకు కాదంట కదా, అనాథాశ్రమం నుంచి తిలక్ తెచ్చుకొని సాదుకున్నవాడంట కదా. ఆస్తి కోసం ఇప్పుడు మనోహర్ని చంపినట్టు అప్పుడు తిలక్ గారిని కూడా చంపుంటారు కదా. ఇదంతా నిజమేనా కాదా? ఇన్స్పెక్టర్ చెప్పింది విని మళ్ళీ అందరూ షాక్ అవుతారు. నందిని కూడా ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. మనోహర్ తల్లి తన మనసులో ఇలా అనుకుంటుంది,
మనోహర్ చావుతో తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఈ విషయాలని దీనికెలా తెలుసు? అయినా దీన్ని అనుమానంతో కొడుకు ఎప్పుడో తిట్టి కొట్టగానే మంగమ్మ శబ్దం చేసి పుట్టింటికి వెళ్ళిందిగా. అప్పటి నుండి తిరిగి ఒక్కసారి కూడా ఇంటికే రాలేదు. మనోహర్ గురించి ఆలోచించలేదు. మరి ఈ కథంతా దీనికి ఎలా తెలుసు? పోలీసులకి ఎలా చెప్పిందబ్బా? ఈడిని కూడా చంపేసి ఎంచక్క ఆస్తి మొత్తాన్ని అనుభవిస్తూ మహారాజుల నా భర్త, మహారాణిలా నేను, యువరాజులా నా కొడుకు పట్టాభి ఎంజాయ్ చేద్దామనుకుంటే ఏదో అనుమానంతో మమ్మల్ని పోలీసుల ముందు ఇరికిచ్చింది.
సార్, మా మీద కుట్రతో ఎవరో మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు, ఇందులో నిజం లేదండి అని మనోహర్ తండ్రి అంటాడు.
అయినా ఈ విషయాలే నాకే సరిగ్గా తెలియదండి. నేను మీ దగ్గరికి రాలేదు, మీకు ఫిర్యాదు ఇవ్వలేదు కదా.
ఇంతకీ మీరెవరు తెగ మాట్లాడేస్తున్నారు? ఈ హత్య కేసులో మీ హ్యాండ్ కూడా ఉందా ఏంటి? అదేంటి సార్ అలా అంటారు? ఈవిడేగా నా మనోహర్ భార్య, నా కోడలు నందిని. ఈవిడ మీ కోడలైతే మరి ఆవిడ ఎవరు? ఇన్స్పెక్టర్ అలా అనగానే ఎవరు అంటూ నందిని అడ్డుగా చూస్తుంది. మనోహర్ తల్లిదండ్రులు చూస్తారు. అందరూ షాక్ అవుతారు. ఒక ఆవిడ ఏడుస్తూ బాధతో ఆరేళ్ల పాపని ఎత్తుకుని వాళ్ళ దగ్గరికి వస్తోంది. అక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అందరికీ అంత అయోమయంగా ఉంటుంది. మనోహర్ తల్లిదండ్రులు తేరుకుంటారు.
రాధిక, నువ్వు మావాడి భార్యవా? నిన్ను పెళ్ళెప్పుడు చేసుకున్నాడు? ఎక్కడ చేసుకున్నాడు? ఎలా చేసుకున్నాడు? అయినా మా వాడికి మేమే విషమిచ్చి చంపుకున్నామని పోలీసాలకి ఫిర్యాదు కూడా చేశావంట.
ఈవిడ తెలుసా మీకు?
పక్కింటి రాధికగా తెలుసండి. అప్పుడప్పుడు ఇంటికొచ్చే అబ్బాయికి ఫ్రెండ్గా తెలుసండి. మొగుడు వదిలేసినా ఆడపిల్లగా తెలుసండి. ఒక పాపకి తల్లిగా తెలుసు. అంతేగాని మా వాణ్ణి పెళ్లి చేసుకుందని, మా వాడి భార్యని, మా కోళ్ళని తెలియదు సార్.
అయ్యా, మాకు తెలిసి పెద్దల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా తాళి కట్టింది అదుగో ఆ చిన్న బాబునెత్తుకున్న నందిని కండి. ఆమె మా కోడలు, వాడు మా మానవుడు.
ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకోండి. ఇక్కడి నుంచి ముందు తప్పుకోండి. మనోహర్ డెడ్ బాడీని పోస్ట్మార్టం చేసి పంపిస్తాం. ఎలాంటి గొడవలు జరగకుండా అంత్యక్రియలు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళండి అని చెబుతుండగానే అంబులెన్స్, ఇద్దరు అటెండర్లు వస్తారు. కట్టెల కాష్టం మీదున్న శవాన్ని తీసుకుని అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క కింద మీద పడుతూ అపర్ణ ఒక ఊరికి చేరుకుంటుంది. అక్కడ అంతగా ఎవరూ జనాలుండరు. ఎక్కువగా ఖాళీగా ఉన్న ఇల్లు మాత్రమే కనబడుతూ ఉంటాయి.
కింద మీద పడుతూ ఈ ఊరికైతే వచ్చాను, కానీ ఇక్కడ పెద్దగా జనాలు ఎవరూ కనబడట్లేదు. అన్ని ఇల్లు ఖాళీగానే ఉన్నాయి. ఆకలో ఆకలవుతుంది. రెండు మూడు రోజుల నుండి అన్నం లేదు, ఏమీ లేదు. ఈరోజు కూడా ఏం తినకపోతే నీరసం వచ్చి చావడం ఖాయం
అనుకుంటూ దిక్కులు చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది అపర్ణ. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇంటి దగ్గర కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్న ఒక ముసలవ్వ కనబడుతోంది. ఇక ఏమాత్రం ఆలోచించకుండా గబుక్కున పరుగులాంటి నడకతో ఆ ముసలావిడ దగ్గరికి వస్తుంది అపర్ణ. ఆ ముసలవ్వ అపర్ణం చూస్తుంది.
ఏంటే దొంగ ముఖం దానా అలా చూస్తున్నావు? దొంగలించడానికి నా ఇంట్లో ఏమీ లేదు, నా ఒంట్లో కూడా ఏమీ లేదు. పో పో, చూసింది చాలు. అది కాదవ్వా, నేను దొంగతనం చేయడానికి రాలేదు. బాగా ఆకలిగుంది, కొంచెం అన్నం పెట్టండి. దొన్నలా ఉన్నావు, ఒళ్ళొంచి పని చేయడానికి బద్ధకం బద్ధకం ఎక్కువయ్యి అడుక్కు తినడం నేర్చుకున్నావా? సిగ్గులేదు. మనిషి పుట్టక పుట్టవు, అందులో ఆడ పుట్టక.
ఆ ముసలవ్వ అలా మాట్లాడుతుంటే అపర్ణ మనసుకు ఎంతో బాధగా అనిపిస్తుంది, ఏడుపొస్తుంది. ఇక బాధగా అపర్ణ ముసలవ్వని ఇలా అడుగుతుంది.
నా ఇంటికి కూడా ఇలా అడుక్కు తినేవాళ్ళు వచ్చినప్పుడు నేనెంతకంటే ఘోరంగా పెద్దగా నోరేసుకొని తిట్టాను, అవమానించాను. పాపం ఆ రోజు ఆమె ఎంత బాధపడిందో. నువ్వు ఎక్కడున్నా నన్ను మన్నించు తల్లి, నీ పట్ల నేను అలా మాట్లాడి ఉండకూడదు
అనుకుని బాధపడుతూ ఉంటుంది అపర్ణ.
పోవేంటే ఇక్కడి నుండి? పోతావా? కర్రతో నాలుగు అంటించమంటావా? అవ్వా, నీ కాళ్ళు మొక్కుతావా, బాగా ఆకలిగుంది. రెండు మూడు రోజుల నుండి పరిగెత్తుకుంటూ వస్తనే ఉన్నాను. అయితే పైసలున్నాయా? పైసలు పైసలు ఇస్తేనే అన్నం పెడతాను, లేకపోతే లేదు. పో ఇక్కడి నుండి పో. నా అవతారం చూసి మాట్లాడవ్వా, నా దగ్గర పైసలున్నాయని నీకు అనిపిస్తుందా? పైసలు లేకుంటే అన్నం పెట్టను. ఏదైనా పని చెప్పవ్వా, చేస్తాను, అప్పుడు నాకు అన్నం పెట్టు.
ఇక అపర్ణ అన్న మాటలకు ముసలవ్వ బాగా ఆలోచిస్తుంది.
ఇంటి ముందున్న మట్టి గోళాలకి నీళ్లు లేక ఖాళీగా ఉన్నాయి. కిలోమీటర్ దూరం నుండి నీళ్లు తెచ్చుకోవాలంటే నా వల్ల కూడా ఎలాగో కాదుగా. ఇది ఎలాగో పని చేస్తానంటుంది. దీంతో ముందుగా నీళ్లు పోయించి ఆ తర్వాత పిడికిడి అన్నం పెడతా, గ్లాసు నీళ్లు పోస్తాను
అని మనసులో అనుకుంటుంది ఆ ముసలవ్వ. ఇక అపర్ణం చూస్తూ ఇలా అంటుంది,
చూడు, అదిగో కొండ, అది తీసుకొని అలా పోతూ ఉంటే ఒక దగ్గర బావి ఉంటుంది. అక్కడి నుండి నీళ్లు తెచ్చి ఈ గోళాలు నింపు. అప్పుడే నీకు బొవ్వెట్టి నీళ్ళెత్తాను, లేకపోతే ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఇక ఆకలి తీర్చుకోవడానికి ఒంట్లో లేని శక్తిని కూడదీసుకుని కుండ నెత్తిమీద పెట్టుకుని అక్కడి నుంచి అలా అలా నిదానంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది అపర్ణ. అలా వెళ్ళగా వెళ్ళగా ఒక బావి కనబడుతోంది. అక్కడ నీళ్లు చేదుకొని కుండలో పోసుకొని ఆ కుండను నెత్తిన పట్టుకొని అక్కడి నుంచి నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఇంకో పక్క సోగ్గాడి భయంకరమైన గది. సీసాలో నుంచి పాముని తీసి చేత్తో పట్టుకుంటాడు సోగ్గాడు. గీత భయపడుతూ ఉంటుంది. సోగ్గాడి చేతిలో ఉన్న పాము బుసలు కొడుతూ సోగ్గాన్ని కాటేస్తోంది. ఆ కాటుకు గీత అదిరిపడుతుంది. సోగ్గాడు బిగ్గరగా నవ్వుతాడు. ఆ నవ్వుకు ఒక్కసారిగా భూమి కంపించినట్టవుతుంది. ఇప్పుడు ఈడు మనిషి కాదు, మానవ మృగం. కోరిక అనే దాహంతో ఉన్న దుర్మార్గుడు. వీడికి బుద్ధి చెప్పేవాడు ఎక్కడున్నాడో, ఎప్పుడొస్తాడో, ఎలా వస్తాడో, ఇక ఆ దేవుడే అన్నీ చూసుకోవాలి అని అక్కడే ఉన్న కుర్రాడు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గీతా, రా గీతా, మనం ప్రేమించుకోవద్దు, పెళ్ళి చేసుకోవద్దు, ఒక్క కాపురం మాత్రం చేద్దాం. రా గీతా, నా పక్కకి రా.
చావునైనా చస్తాను కాని నీకు మాత్రం దక్కను, నీ దగ్గరికి రాను, నీ పక్కన పడుకోను.
అయితే చావవే అని బుసలు కొడుతున్న పామును గీత మీదకు విసిరేస్తాడు సోగ్గాడు. ఆ పాము గాల్లో ఎగిరి వెళ్ళి గీతకు కొద్ది దూరంలో పడుతుంది. పాము బుసలు కొడుతూ ఉంటుంది. గీత భయపడుతూ ఆ పామును చూస్తూ ఉంటుంది. అది చూసి సోగ్గాడు గట్టిగా నవ్వుతూ ఉంటాడు. పాము నుంచి తప్పించుకోవటానికి ఆ గదిలో ఉన్న టేబుల్ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది గీత. అప్పుడు టేబుల్కు తగులుతుంది. అంతే, ఆ టేబుల్ మీదున్న తేలు సీసా జాడి కిందపడి పగులుతుంది. ఇప్పటి వరకు పామొక్కటే నిన్ను చంపడానికుంది, కానీ ఇప్పుడు తేలు కూడా వచ్చింది. ఒప్పుకో గీత, నీకేమీ కాకుండా నేను చూసుకుంటాను. నిన్ను మహారాణించేస్తాను. నీకేది కావాలంటే అది నీ కాళ్ళ దగ్గర పెడతాను. నువ్వు ఎవరిని చంపమంటే వాళ్ళని చంపుతాను. చివరికి నువ్వు మంత్రివి కావాలన్నా చేస్తానే.
చీచి నీచుడా!
అని ఏడుస్తూ పరిగెత్తుకుని వెళ్తుంది గీత. ఆ గదిలో ఒక మూల కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. గీత దగ్గరికి బుసలు కొడుతూ పాము, కన్నింగా చూస్తూ తేలు రెండూ వస్తూ ఉంటాయి. గీత భయపడుతూ ఉంటుంది. నందిని తన కొడుకుని ఎత్తుకొని అత్తగారింటికి వస్తుంది. అక్కడికి మనోహర్ డూప్లికేట్ తల్లిదండ్రులు వస్తారు. మనోహర్ తల్లిదండ్రులు కోపంగా నందినిని చూస్తారు. తన పాపని ఎత్తుకొని రాధిక కూడా అక్కడికొస్తుంది. అందరూ ఇంటి బయట నిలబడి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రాధిక కూతురు తేజ్ ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా అమ్మా, నాకు ఆకలిగా ఉందమ్మా.
ఒక పది నిమిషాలు ఆగు తల్లి, వంట చేస్తాను, వేడివేడిగా తిందుగాని
అని చెప్పి రాధిక తేజ్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. గుమ్మం దగ్గర మనోహర్ తల్లి చెయ్యి పెట్టి ఆపుతుంది.
ఎక్కడికే ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టే హక్కు ఆడితో తాళి కట్టించుకున్న నందినికి మాత్రమే ఉంది. తాళి లేకుండా కాపురం చేసి కూతుర్ని కన్నా నీకు లేదే. పోలీసుల్ని పిలిస్తే వాళ్ళు చెప్తారు ఎవరికి ఉంది ఎవరికి లేదు అని. చూడు, తాళి లేకుండా నేను తల్లినయ్యాను, మరి మీరు కనకుండానే తల్లిదండ్రులయ్యారు కదా. ఇక్కడ మీకుండాల్సిన అవసరం హక్కు రెండూ లేవు. మేము ఆడిని కనకపోవచ్చు, కానీ పెంచాం కదా, దగ్గరుండి మంచి చెడులు చూసుకున్నాం. మేము నిజం కాకపోవచ్చు అమ్మా, కానీ మా ప్రేమ మాత్రం నిజం.
ఇక మరోపక్క తేజ్ ఆకలితో ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా అమ్మా, ఆకలమ్మా, ఆకలి అవుతుందమ్మా.
మనోహర్ తల్లి ఏమీ మాట్లాడకుండా చెయ్యడ్డు తీస్తుంది. దాంతో రాధిక తేజ్ని తీసుకుని ఇంట్లోకెళ్తుంది. మనోహర్ తల్లి నందిని దగ్గరికి వస్తుంది. నందిని చేతులు పట్టుకుంటుంది. మనోహర్ తల్లి ఏం చేస్తుందో నందినికి అర్థం కాదు. అంతా అయోమయంగా చూస్తూ ఉంటుంది. బాధపడుతూ మనోహర్ తల్లి ఇలా అంటుంది.
మమ్మల్ని మన్నించమ్మా, మేము నీ పట్ల చాలా ఘోరంగా ప్రవర్తించాం, చాలా దారుణమైన మాటలే అన్నాం, తిట్టాము, కొట్టినంత పని చేశాం. అదంతా ఆస్తి కోసమే చేశామమ్మా. మీరు నన్ను కొట్టినందుకు గాని తిట్టినందుకు గాని బాధ లేదత్తయ్యా, కానీ ఆయనకు కూడా విషమిచ్చి చంపేశారు కదా, అందుకే బాధగా ఉంది, కోపంగా ఉంది, గట్టిగా మీ మీద అరవాలనుంది. యాక్సిడెంట్ చేసి పారిపోతే తప్పు, కానీ చేసిన వాడే స్వయంగా ఒప్పుకొని లొంగిపోతే తప్పు లేదుగా అమ్మా. మేం చేసిన దానికి శిక్షను అనుభవించాలని చూస్తున్నామమ్మా. అంటే మీరు నిజంగానే మనోహర్కి విషమిచ్చి చంపేశారా? అవునమ్మా.
ఆ మాట వినగానే నందినికి ఒక్కసారిగా తన కాళ్ల కింద భూమి కదిలినట్టవుతుంది. అంతా అయోమయంగా ఉంటుంది నందినికి. కళ్ళు తిరిగి కింద పడిపోయేట్టుగా అనిపిస్తుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా చంకలో ఉన్న బాబు ఏడుస్తూ ఉంటాడు గట్టిగా. నందిని తేరుకొని ఏడుస్తున్న బాబుని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. నిజం కాని మనోహర్ తల్లిదండ్రులు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇదే అదను అనుకొని మనోహర్ తల్లిదండ్రులు ఇంట్లోకి వెళ్లకుండా అక్కడి నుంచి పారిపోతారు.
ఇక అర్ధరాత్రి సమయం, టైం రెండుగా వస్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ విజయ్ మారువేషంలో చేతిలో సూట్ కేసు పట్టుకుని ఒక వీధి లైట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అతని దగ్గరున్న సెల్ ఫోన్ రింగ్ అవుతుంది. మీరు చెప్పినట్టుగానే ఆరవ నెంబర్ వీధి లైట్ దగ్గర ఉన్నాను. అవతల ఫోన్లో ఏదో చెప్తున్నట్టుగా విజయ్కి వినపడుతోంది. అది శ్రద్ధగా వింటూ ఉంటాడు విజయ్. అలా రెండు నిమిషాల తర్వాత విజయ్ ఫోన్ పెట్టేస్తాడు. అక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోపక్క పాము తేలు రెండూ కలిసి గీత వైపు ముందుకు వెళ్తూ ఉంటాయి. అవి చూస్తూ సోగ్గాడు నవ్వుతూ ఉంటాడు. గీతేమో భయపడుతూ ఉంటుంది. ఇంతలో గట్టిగా తలుపు బాదిన చప్పుడవుతోంది. అది విన్న సోగ్గాడు పామును పట్టుకుని ఒక సీసాలో వేస్తాడు. తేలును పట్టుకుని మరొక సీసాలో వేస్తాడు. గీత ఊపిరి పీల్చుకుంటుంది. సోగ్గాడొచ్చి తలుపు తెరుస్తాడు. ఎదురుగా కుర్రాడు కనబడతాడు. అన్నా, ఫ్రెష్ అమ్మాయి కావాలని ఒకరొచ్చారన్నా, పెద్ద సూట్ కేసు నిండా డబ్బులు పట్టుకొచ్చారు. వస్తున్నాను పదా అని కుర్రాడికి చెప్పి తిరిగి గీత దగ్గరికి వస్తాడు. కోటి రూపాయలకి నిన్ను ఇప్పుడు అమ్మేస్తున్నాను. ఇక నువ్వు షేక్ల దగ్గర బానిసవి. ఇక్కడ నేనొక్కనే, కానీ అక్కడ చెప్పలేం. మెంటల్గా సిద్ధంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి సోగ్గాడు వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క అంజయ్య ఇంటికి తిరిగి వస్తాడు. వేసి ఉన్న తాళం తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ఇల్లంతా బోసిపోయి ఉంటుంది. అపర్ణ ఇద్దరు కూతుర్లు ఎవరూ లేరు. అపర్ణ, గీత ఎక్కడున్నారు మీరు? అసలు ఎక్కడికి వెళ్ళారు? ఎలా వెళ్ళారో ఏమో. పోలీసులకి ఫిర్యాదు చేస్తాను, వాళ్ళే ఎతికి పట్టుకుంటారు అనుకుంటూ ఉండగానే పక్కింటి పార్వతి అక్కడికొస్తుంది.
అన్నయ్య వచ్చారా? నాకు తెలిసినంత వరకు చెప్తానన్నయ్యా. మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఇంటికి ఎవరో సినిమాలో పనిచేసే కుర్రాడొచ్చాడు. అతనితో గీత, అపర్ణ నవ్వుతూ మాట్లాడడం చూశానన్నయ్యా. ఎవరో అని నేను అడిగితే సినిమా వాళ్ళు మా అమ్మాయిని హీరోయిన్ చేయమని అడగడానికి వచ్చారు, మేం పట్నం పోతామని చెప్పారన్నయ్యా.
ఆ వచ్చిన సినిమా వాళ్ళ పేర్లేమని చెప్తావమ్మా?
తెలీదన్నయ్యా, నేను అపర్ణని అడిగాను కానీ చెప్పలేదు. బహుశా తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి సినిమాల దగ్గరికి పోయుంటారు.
కావచ్చు పార్వతి, ఏదేమైనా నేనెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేస్తాను. ఆ మాట వినగానే పక్కింటి పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంజయ్య ఇంటి నుంచి బయటకు వచ్చి తాళం వేస్తాడు. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఎదురుగా వస్తున్న అపర్ణ కనబడుతోంది. పిచ్చిదానిలాగా బక్కచిక్కిపోయిన దానిలా దీనంగా తయారై అపర్ణ ఉంటుంది. అపర్ణను చూడగానే అంజయ్యకు విషయం అర్థమవుతోంది. మోసపోయారని, తప్పించుకుని వచ్చుంటుందని. కాని అపర్ణ పక్కన కూతురు గీత కనబడదు. అంజయ్య అపర్ణ దగ్గరికి వస్తాడు. అపర్ణ ఏడుస్తూ బాధపడుతూ అంజయ్య కాళ్ళ మీద పడుతుంది.
నన్ను మన్నించండి, అత్యాశకు పోయి ముక్కు ముఖం తెలియనాలని నమ్మి మోసపోయాను. మన కుటుంబం ఇలా అవడానికి కారణం నేనే
అని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన అంజయ్య అపర్ణను కాళ్ళ దగ్గర నుంచి పైకి లేపి ఆమె కన్నీళ్లు తుడుస్తాడు.
నందిని ఎక్కడుందండి? నేను దాని కాళ్ళ మీద పడి మన్నించమని వేడుకోవాలి.
నందిని మాట రాగానే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు అంజయ్య. అపర్ణ ఇంటికి వేసి ఉన్న తాళం చూస్తుంది. నందిని ఇంట్లో లేదని అర్థమవుతుంది. నిండు శూలాలు కదా, కనడానికి హాస్పిటల్కి వెళ్ళినట్లుంది అనుకుంటుంది.
నందినికి ఎవరు పుట్టారండి? పాపా బాబా?
ఇంతకీ గీత ఎక్కడుంది? ఇక అపర్ణ జరిగిన విషయం మొత్తం అంజయ్యకి చెప్తుంది. అదంతా విన్న తర్వాత అంజయ్యకి కోపం వస్తుంది. లాగిపెట్టి అపర్ణ చెంప మీద గట్టిగా కొడతాడు.
మీరు కొట్టినా తిట్టినా ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. ఆడు మన అమ్మాయిని ఎవరికి ఎక్కడో ఎంత కమ్మేశాడో తెలియదండి.
నువ్వాన్ని గుర్తుపడతావు కదా, వాడి రూపురేఖలు పోలీసులకి చెప్తే వాళ్ళు మన అమ్మాయిని ఎతికి పట్టుకొత్తారు. పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకుని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి ముందుకు వెళ్తారు. ఇక మారువేషంలో ఉన్న విజయ్, సోగ్గాడు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీరడిగిన కోటి రూపాయలు తెచ్చాను, మరి నాకు సరుకు చూపించండి. విజయ్ ఆ మాట వినగానే సోగ్గాడు చిటికేస్తాడు. కుర్రాడు వెళ్ళి గీతను తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తాడు. గీత ఏడుస్తూ ఉంటుంది. ఫిగర్ మాత్రం అదిరింది. అన్నం పెట్టి మంచిగా చూసుకుని ఉంటే ఇంకా బాగుండేది. మొండిది సార్, ఏం పెట్టినా తినలేదు. ప్రతిదీ వద్దంటూ ఇదిగోండి ఇలా అయిపోయింది. సరుకు చూసుకున్నావు కదా, డబ్బు ఇవ్వండి. విజయ్ ఏమీ మాట్లాడకుండా సూట్ కేసు తెరిచి అందులో నుంచి గంతిస్తాడు. సోగ్గాడి తలకు గురిపెడతాడు. ఇంతకాలం తప్పించుకున్నది చాలు, ఇక మీదట నీ ఆటలు సాగవు. పిచ్చి వేషాలు వేయకుండా బయట పోలీస్ జీపుంది, అదెక్కితే ప్రాణాలతో ఉంటావు. కాదని కదిలితే కాల్చమని ఆర్డర్స్ కూడా నా దగ్గరున్నాయి. ఇక అది విని సోగ్గాడు షాక్ అవుతాడు. ఇంతకాలం తెలియని నా చోటు ఇప్పుడు మాత్రం పోలీసులకు ఎలా దొరికిందని ఆలోచన చేస్తూ అక్కడ ఉన్న కుర్రాన్ని అనుమానిస్తాడు. కుర్రాడు తప్పు చేసినట్టుగా తలదించుకుని ఉంటాడు. అప్పుడు సోగ్గాడికి పూర్తిగా విషయం అర్థమవుతోంది. ఇది ఖచ్చితంగా ఆ కుర్రాడు చేసిన పని అనుకుంటాడు. ఇక విజయ్, సోగ్గాడు, గీత ముగ్గురు కలిసి పోలీస్ జీప్ దగ్గరికి వస్తారు. అదెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విజయ్ తెచ్చిన సూట్ కేసులో తెరిచి చూస్తాడు కుర్రాడు. అందులో పది లక్షల క్యాష్ ఉంటుంది. వాటిని తీసుకొని ఆ కుర్రాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పోలీస్ స్టేషన్కు బయలుదేరబోతున్న అంజయ్య అపర్ణలకు ఎదురుగా వచ్చి పోలీస్ జీప్ ఆగుతుంది. అందులో నుంచి గీత, ఇన్స్పెక్టర్ విజయ్ దిగి ఎదురుగా వస్తారు. విజయ్ గీతను వాళ్ళకు అప్పగించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంజయ్య, అపర్ణ, గీత ముగ్గురు కలిసి ఇన్స్పెక్టర్ విజయ్కి దండం పెడతారు. ఇక పోస్ట్మార్టం అయ్యాక మనోహర్ బాడీ అంబులెన్స్లో తీసుకుని రాధికా, నందిని ఇద్దరూ శ్మశానంలోకి వస్తారు.
అంజయ్య, అపర్ణ, గీత కూడా వస్తారు. కట్టెల మీద పెట్టి కాల్చేస్తారు. ఆ తర్వాత అందరూ కలిసి నందిని ఇంటికి వస్తారు. రాధిక, నందిని ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. రాధిక కూతురు తేజ్ ముద్దుగా నందిని కొడుకును ఆడిస్తూ ఉంటుంది. ఆ బాబు నవ్వుతూ ఉంటాడు. అది చూసి అందరూ సంతోషపడతారు. ఇక్కడితో గర్భవతి సవతి కూతురు కథ సమాప్తం. అందరికీ నమస్కారాలు. ఇంతకాలం మమ్మల్ని ఆదరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరో సరికొత్త కథాకథనంతో మళ్ళీ మీ ముందుకొస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.